హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. Welcome back to ANIRUDH VENNI VLOGS. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, నేను మీ ముందుకు సూపర్ డూపర్ మనకి ప్లెయిన్ బ్యూటిఫుల్ శారీ తీసుకొని వచ్చానండి. సో మనకి ఇది రెగ్యులర్ వేర్కి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇది మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో నేను వచ్చేసి డైలీ వేర్కి చాలా బాగా యూజ్ అవుతుందనేసి నేను ఈ శారీ అనేది పర్చేజ్ చేశానండి. సో దీని కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్ రేట్ అనమాట. సో చూస్తున్నారు కదా, మనకి కలర్ కాంబినేషన్ అనేది చాలా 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 బాగుందండి. సో ఈ శారీ వచ్చేసి నేను పింక్లో తీసుకున్నాను అనమాట. సో మనకి అక్కడక్కడ లవ్ షేప్ బుటాస్ అనేది ఇచ్చాడు, అలాగే డాట్ షేప్లో మనకి బుటాస్ అనేది ఇచ్చాడండి. సో చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మనకి డైలీకి కాకుండా టెంపుల్ స్టైల్లో వేసుకోవడానికి కూడా, అలాగే మనము బయటికి ఎక్కడైనా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి చాలా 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 బాగుంటుందండి. సో చూస్తున్నారు కదా ఈ బ్యూటిఫుల్ plane sareee. సో ఇది నేను క్లియర్గా మీకు తీసి చూపిస్తానండి. సో ఓవరాల్గా మనకి సో ఇలాంటి టైపే వస్తుందన్నమాట శారీ మొత్తము. సో దీన్ని మీకు తీసి చూపిస్తానండి. సో చూడండి ఫ్రెండ్స్, మనకి ఓవరాల్గా బుటాస్ అనేది వస్తాయన్నమాట. సో చూస్తున్నారు కదా, మనకి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ శారీ అనేది. సో మనకి రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుందండి. అలాగే ఆఫీస్ వర్క్ చేసే వాళ్ళకి, అలాగే మనము ఎలాంటి స్కూల్స్లో వర్క్ చేసే వాళ్ళకి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. చూడండి, మనకి ఫ్యాబ్రిక్ అనేది చాలా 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 బాగా వచ్చింది. సో చూసారు కదా మనకి ఎంత బ్యూటిఫుల్ శారీనో. సో దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ టూ హండ్రెడ్ రూపీసేనండి. సో టూ హండ్రెడ్కే ఇంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అన్న అనమాట. సో మా ఇంటి దగ్గర ఇక్కడ పర్చేజ్ చేస్తారనేసి నేను పర్చేజ్ చేశాను. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ అనేది ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్చేజ్ చేసుకోవచ్చండి. మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్లోనే మనకి టూ హండ్రెడ్కే ఈ శారీ అనేది అవైలబిలిటీ అనేది ఉంటుందండి. సో చూశారు కదా. సో ఇప్పుడు మీకు బ్లౌజ్ అనేది చూపిస్తాను మీకు. సో మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్లో వస్తుందండి. సో చూసారు కదా, మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్లో వస్తుంది. మనకి అక్కడక్కడ శారీ మొత్తం ఇట్లా లవ్ షేప్లో మనకి శారీ అనేది వస్తుందండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ శారీ కనుక మీకు నచ్చినట్టయితే ANIRUDH VENNI VLOGS అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియో వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Thank you, bye.